ఏండో ఎలా ఉన్నారండి? మరి కొత్త విడతా మేము ముందుకు వచ్చేసానా. ఎండాకాలం చెప్పి మా డాడీ వెళ్ళి ముందుకెళ్ళి వచ్చేసానండి. ముందుకెళ్ళండి మా వాళ్ళు చాలా ఇష్టం అండి బాబు. మా కిరణ్కి చాలా ఇష్టం అండి. చూడండి ఎలా తింటున్నాడు చూడండి. చూడండి మనం చూసారా ఎలా తింటుందో, వేడి తెస్తున్నాడు పారిపోతుందండి. చూడండి మా తాత చూసారా నాలుగు కళ్ళని చూపిస్తున్నాడండి. ఇంకా నరికేది ఎవరంటారా, మా డాడీ అనండి. మా పెద్దనాన్న తాత కూడా నరుకుతారండి. చూసారా చూసారా మా మాయ కూడా నరికేస్తున్నాడు. ఇక్కడ నరకుడండి ఓయ్. చూడండి ఈ మాయమైతే మీకు పెడుతుంది. అక్క చెల్లి అయితే వచ్చేసారండి ఓయ్. ఏళ్ళతో తింటారండి, స్పూన్తో తింటారండి. అసలు ముందుగా ఎలా తింటారు కామెంట్ చేయండి. ఇంక మా తాత కూడా తీసుకున్నాడండి, నరుకుతున్నాడండి. ఆత్మ ఆత్మ నరికే దెబ్బలుగానే అందరూ భయపడిపోతున్నారండి. అంత గట్టి కూడా దెబ్బలు కింద ఎలా చూస్తున్నాడు చూడండి. మా డాడీ కొట్టి కొట్టి అలసిపోయి ముందుగా తింటున్నాడండి. మా సిరి ఉన్నాడండి ఎలా తింటుందో. పెద్దనాన్న చూడండి గిన్నె తీస్తున్నాడు ముందుగా.
ఫ్రెండ్స్, మీరు లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయట్లా, కామెంట్ చేయట్లా, ఆపేస్తున్నాను మొత్తం.
సబ్స్క్రైబ్ చేసుకున్నాడే. నెక్స్ట్ వీడియోలో చూద్దాం, ఉంటా మరి.